హాయ్ అండి, నమస్తే. ఈవినింగ్ స్నాక్స్కి ఇలా ఒకసారి alasanda vadalu ప్రిపేర్ చేసుకోండి. అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అండి. కొన్ని ప్లేసెస్లో వీటిని బొబ్బర వడలను కూడా అంటారు. వీటిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట నుంచి తెచ్చుకొని తినకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ video కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా ఇవ్వండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో నేను టూ కప్స్ బొబ్బర్లు తీసుకుంటున్నానండి. ఇవి హాఫ్ కేజీ అవుతాయి. వీటిని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ బాగా నానబెట్టుకోండి. ముందుగా వీటిని నానబెట్టే ముందు ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని దీంట్లో వాటికి సరిపడా నీళ్లు పోసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక ఇలా చూడండి, నానబెట్టాక ఇలా ఉంటాయి. వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, ఇక్కడ అలసందలు కూడా కొన్ని వేసుకోండి. ఇక్కడ నేను ముందుగా కొన్ని బొబ్బర్లు పక్కన పెట్టుకున్నానండి. మిగిలినవన్నీ దీంట్లో వేసుకొని ఇలా మిక్సీ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పేస్ట్లా చేయకుండా, మరీ బరకగా చేసుకోకుండా ఈ విధంగా వేసుకోండి. నీళ్ళు అస్సలు వేయకండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మిగతా అంతా కూడా పట్టుకొని మిక్సీ పట్టుకొని ఇదంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన కొన్ని బొబ్బర్లు పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని మళ్ళీ మిక్స్ చేసుకొని ఇలా కొంచెం బొబ్బర్లు అక్కడక్కడ కనిపించేటట్టు బరకగా చేసుకోండి. ఇలా చేసుకుంటే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయండి. దీనిలో ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, మీ దగ్గర ఉంటే ఉల్లికాడలు, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం హాఫ్ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. కొంచెం ధనియాల పొడి, ఇదంతా బాగా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోండి. దీంట్లో అస్సలు వాటర్ వేయకండి, మళ్ళీ అవసరం లేదు. దీనిలో కొంచెం వంట సోడా కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి.
మనకు పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒకసారి కొంచెం వేసి చూడండి. చూడండి, ఇది బాగా పొంగుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్క vadalu చేతికి తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ వేసుకోండి. ఇలా అన్నీ ఇట్లా మధ్యలో హోల్స్ పెట్టుకుంటూ వేసుకోండి, లేకపోతే మామూలుగా అయినా అన్నీ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక వీటిని కాసేపు కదపకుండా అలాగే ఉంచండి. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అయ్యాక దీన్ని మెల్లగా మెల్లగా అన్నీ కదిలించండి. ఇలా ఇలా అన్నీ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా కాల్చుకొని, మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే లోపటి వరకు పిండి అంతా బాగా ఉడుకుతుంది, లేకపోతే రెడ్గా అయిపోతాయి కానీ లోపల ఉడకాయండి. ఇప్పుడు వడలన్నీ ఇలా మంచి రంగులోకి వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లోకి వేసుకోండి అన్నీ. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇంకో ట్రిప్ కూడా ఇలాగే అన్నీ వేసుకొని బాగా వేయించుకోండి. వీటినన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక మనకు ఆనియన్స్తో వీటిని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇష్టమైతే ఏదైనా సాస్తో చేసుకోండి, నాకైతే ఆనియన్స్తో తింటే చాలా ఇష్టం అండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.